అందరికీ నమస్కారం నెల్లూరు జిల్లా మూడు నెలల క్రితం ఒక అక్రమ మైనింగ్ కేసులో ఒక సీనియర్ మోస్ట్ లీడర్ నెల్లూరు జిల్లా రాజకీయాల్లో అనేక పదవులు అలంకరించినటువంటి కాకన్ గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఒకసారిగా ఉలిక్కి పడింది ఏంటి ఇలా కూడా నెల్లూరు జిల్లాలో జరుగుతాయా ఇలా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి గుర్తింపు పొందినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఒక్కసారిగా జిల్లా ఉలిక్కి పడింది ఆ తర్వాత అనేక అక్రమ అరెస్టులు కూడా చూసినాం అయితే నాలుగైదు రోజుల క్రితం పెద్దిరెడ్డి మిదన్ రెడ్డి గారు ఆయన గురించి వైఎస్ఆర్ సిపిలో లేదు మొదటి నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీ చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడికి సొంత జిల్లా అయినా కూడా చిత్తూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఆధిపత్యం అటు కాంగ్రెస్ లో ఉన్నా ఆ తర్వాత వైఎస్ఆర్ ఉన్నా కూడా ఒక ఆధిపత్యాన్ని ఇచ్చినటువంటి కుటుంబం పెద్దిరెడ్డి కుటుంబం ఆ కుటుంబం మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ఈ రోజు కూడా ఒక మంచి లీడర్ గా ఉంటూ మన నెల్లూరు జిల్లాకి రీజనల్ కోఆర్డినేటర్ గా పెద్దిరెడ్డి రెడ్డి ఉండడం అందరికీ తెలిసిందే మరి మిథున్ రెడ్డి కూడా నాలుగు రోజుల క్రితం అతన్ని కూడా ఒక అక్రమ కేసులో అరెస్ట్ చేయడం అన్నది అందరిని కూడా బాధించింది ఎక్కడికి పోతా ఉన్నారు వీళ్ళు కేవలం ప్రశ్నిస్తే వీళ్ళు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చి బూటకపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి వాటన్నింటినీ కూడా ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు వారి తరఫున వైఎస్ఆర్ నిలబడతా ఉంది కేవలం నెల రోజుల లోపలనే ప్రభుత్వం మీద తిరుగుబాటు వచ్చే పరిస్థితులు ఈ రోజు ప్రజల్లో కనపడతా ఉన్నాయి ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా వైఎస్ఆర్ పెద్ద ఎత్తున వేల మంది ప్రజలు కార్యకర్తలు అండగా నిలబడి కార్యక్రమాలు చేస్తా ఉంటే ఓర్వలేక అనేక మందిని అరెస్ట్ చేసి నిర్బంధించి లోపల సెక్షన్ల మీద సెక్షన్లు కేసుల మీద కేసులు పెట్టి ఒకరిని బయట రానికుండా చేస్తున్నటువంటి దుస్థితి రోజు చూస్తా ఉన్నాం ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి గతంలో కాని మరే రాష్ట్రంలో కూడా మనం చూడలే మరి దాన్ని కొనసాగింపుగా ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ మొట్టమొదటి నుంచి కూడా పార్టీతో నడిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంటే నమ్మకం ఉన్నటువంటి ఒక వ్యక్తి మరి అనిల్ కుమార్ యాదవ్ గారి మీద కూడా ఒక అక్రమ కేసులో ఆయనకు సంబంధించిన ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం ఆయన దగ్గర అర్ధరాత్రి అపరాత్రు నిద్రలేపి ఖచ్చితంగా సంతకం పెట్టమని చెప్పి ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ మీద సంతకాలు పెట్టించి దాంట్లో అనిల్ కుమార్ యాదవ్ పేరును కూడా యాడ్ చేసిన పరిస్థితి మనం ఈరోజు చూస్తా ఉన్నాం అంటే ఆల్మోస్ట్ అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా అరెస్ట్ చేయాలా అనే ఆలోచనకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఉదయాన్నే లేచి అదే ఏ కన్ఫర్మేషన్ స్టేట్మెంట్ అయితే సంతకం పెట్టినారో ఆ వ్యక్తిని కోర్టుకు తీసుకొచ్చినప్పుడు ఆయన కుయ్యో మర్రో అని జడ్జి గారితో నేను సంతకం పెట్టలేదు నా దగ్గర బలవంతంగా పెట్టించినారు చుట్టూ ఎవరో లేక అర్ధరాత్రి అపరాత్రి పెట్టమన్నప్పుడు భయంతో నేను పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి ఆ వ్యక్తి చెప్పిన పరిస్థితిని జడ్జి గారితో మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా చూశారు మరి ఇలాంటి క్రమంలో ఏదైతే ఒక స్క్రిప్ట్ రాసుకొని ఏ వ్యక్తులైతే అరెస్ట్ చేయాలనుకుంటారో వాటన్నింటినీ కూడా పాటించే బాధ్యత మాత్రమే ఈ రోజు పోలీస్ తీసుకుంటా ఉంది మొత్తం రచన అంతా కూడా డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ అంతా కూడా రాజకీయ నాయకులు చేస్తా ఉంటే కేవలం వాళ్ళు తెచ్చినటువంటి ఆ డైరెక్షన్స్ ని వారు ఇచ్చినటువంటి కాగితాలని తీసుకొని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మాత్రమే ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు గానీ తీసుకుంటా ఉన్నారంటే మనం ఎక్కడికి పోతా ఉన్నాం ఎవరితో చెప్పుకోవాలా ఎక్కడైనా వైఎస్ఆర్ సిపి మాట్లాడుతూ నిన్న నిన్ను కూడా చూసారు మీరు ఎక్కడ మాట్లాడినా కూడా వాళ్ళని అణిచివేసే దిశగా వాళ్ళ మీద కేసులు పెట్టాలా వాళ్ళని బలవంతం చేయాలా మిగతా వాళ్ళని ఏదో ఒక విధంగా బెదిరించాలా మాట్లాడకుండా చేయాలనే పరిస్థితిని ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకుని వెళ్తా ఉందంటే ఎంత దారుణంగా ఉందనేది మీరు ఆలోచించాలి సో అనిల్ కుమార్ యాదవ్ ఖచ్చితంగా నిర్దోషిగా బయటొస్తాడు ఒక సీనియర్ పొలిటీషియన్ వైఎస్ఆర్ లో మొదటి నుంచి కూడా పనిచేసినటువంటి వ్యక్తి తప్పకుండా వైఎస్ఆర్ సిపి అంతా కూడా జిల్లానే కాదు రాష్ట్రం అంతా కూడా అతనికి అండగా కూడా నిలబడే అతన్ని మళ్ళా వచ్చేంత వరకు కూడా అతనికి అండగా నిలబడే అవకాశం ఉంది నిలబడుతుంది కూడా మరి ఈ రోజు మీరు ఒకసారి గమనించండి ఎంత మంది మీద కేసులు పెడతా ఉన్నారు మీకు తెలిసంది మీరు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను పెన్నీళ్ళు రామకృష్ణారెడ్డి గారి మీద ఫస్ట్ మొట్టమొదటిగా కేసు పెట్టినారు ఆ తర్వాత ధనంజయ రెడ్డి గారిని కృష్ణమోహన్ రెడ్డి గారిని వాళ్ళకి మంచి ఆఫీసర్స్ గా వాళ్ళు గుర్తింపు పొందినారు పద్ధతిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోయేటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఈ రోజుకి కూడా జైల్లోనే వాళ్ళని నిర్బంధించి బయట రానివ్వకుండా చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం అలానే సీతారామాంజనేయులు గారు ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఆయన ఏదో ఒక కేసులో ఇప్పుడు చూస్తే ప్రతి ఐపీఎస్ ఆఫీసర్ మీద ఐఏఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టాల్సిన పరిస్థితి భవిష్యత్తులో వస్తుంది మరి సీతారామాజు గారు ఆయన విధి ఆయన నిర్వర్తించినడని చెప్పి గత ప్రభుత్వంలో ఆయన తీసుకెళ్లి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం అలానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కానీ మిథున్ రెడ్డి గారిని కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ కొమ్మినేని గారిని కానీ పోసాని కృష్ణమోహన్ గారిని కానీ వల్ల నేను వంశీని కానీ సురేష్ ని కానీ ఈ విధంగా ఎంత మంది మీద మీరు కేసులు పెట్టి రోజు నిర్బంధిస్తా ఉన్నారు ఇంకా ఒక లిస్ట్ పెట్టుకోనున్నారంట విడుదల రజనీ గారిని అరెస్ట్ చేయాలని రోజా అరెస్ట్ చేయాలంట పేద నానే అరెస్ట్ చేయాలంట కో నానే అరెస్ట్ చేయాలంట అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ చేయాలంట నల్లబ్రెడ్డి ప్రసంత్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలంట అదేవిధంగా కావాల ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంట ఈ విధంగా అరెస్ట్ చేసుకుంటా పోతా ఉంటే కి ఎట్లయిపోయిందంటే అరెస్ట్ చేయడం అన్నది రాజకీయాల్లో మామూలేమో తప్పనిసరి పరిస్థితుల్లో ప్రజల కోసం పోరాడేటప్పుడు ఈ అరెస్టులు తప్పవేమో చివరికి ఒకటి అందరూ కూడా ఒకటి ఫిక్స్ అయిపోయాం ఏ రోజుకైనా వీళ్ళు కూడా ప్రజల తరఫున పోరాడేటప్పుడు ఖచ్చితంగా నిర్బంధిస్తారు కాబట్టి ఈ రోజు ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త కానీ నాయకుడు గాని అరెస్ట్ చేస్తారనే భయం ఎవరు కూడా లేదు ఎందుకంటే స్వాతంత్ర సమరంలో అనేక మంది జైలు పాలైనారు ఇప్పుడు కూడా ప్రజల పక్షాన పోరాడే క్రమంలో అందరూ కూడా జైలు పాలు కావాల్సి సిద్ధేమో దేనికి కూడా భయపడే పరిస్థితి కూడా ఉండదు మీరేదో ఒక నాలుగు రోజులు జైలు పెడితే భయపడిపోయి మిగతా వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోతారు అనే ఆలోచన కనుక తెలుగుదేశం పార్టీ వస్తే అనుకుంటా ఉంటారు ఇంకొక పాయింట్ కూడా ప్రజలు తిరుగుబాటు ఏం చేయట్లేదు ప్రజలు సైలెంట్ గా ఉన్నారని ప్రజల్లో ఉడికిపోతా ఉన్నారు ఈ రోజు పేదవాడు వాడు కనీసం బతకడానికి అవకాశం లేదు వాడి దగ్గర కొనుగోలు శక్తి లేదు వ్యాపారాలు చేయలేకపోతా ఉన్నాడు వ్యాపారస్తులు ఇబ్బంది పడతా ఉన్నారు మనీ రొటేషన్ లేక ఏ వ్యాపారం కూడా సరిగ్గా లేక రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ కానీ ఏది లేక పనులు లేక ఈ రోజు అల్లాడిపోతా ఉన్నారు జనాలు ఈ నాలుగు సంవత్సరాలు లేదా మూడు సంవత్సరాలు ఇదే పరిస్థితి కొనసాగితే ప్రజలు బతికే పరిస్థితి కూడా లేదు వీటన్నింటినీ కవర్ చేయడానికి కప్పిపుచ్చుకోవడానికి మీరు ఈ విధంగా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు నాయకులు మొత్తం మీద అరెస్ట్ చేస్తే ఎమర్జెన్సీలో కూడా మీరు ఇంత దారుణంగా అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే మనం గమనించండి ఇంత మంది మీద అరెస్ట్ చేయడం మీరు అనుకోవచ్చు ఒకసారి ఏంటి మాజీ ఎమ్మెల్యేల మీద మాజీ మంత్రుల మీద ఇట్లా పనిచేసిన వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంటి అని ఈ మధ్య ఎవరో ఒక ఆయన అన్నారు మీరు కూడా కొంతమంది మీద అరెస్ట్ చేసినారు కదా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలోనే నేను ఒకటి చెప్తా ఉన్నాను దానికంటే ముందు ఒకసారికి వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పన్నెండో సంవత్సరంలో అంటే కరెక్ట్ గా పదమూడు సంవత్సరాల క్రితం కేవలం అతనికి ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంది ప్రజల్లో వెళ్తే విపరీతమైనటువంటి సానుభూతి ఉంది కొన్ని వేల లక్షల మంది వయస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వస్తా ఉన్నారని ఆ రోజు కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడప్పుడే తండ్రి మరణించి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తిని ఇదే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ తో చేతులు కలిపి అతన్ని జైల్లో నిర్బంధించిన మాట వాస్తవం కాదు ఏమన్నా అక్కడ కేసు ఉందా ఆ రోజు ఏమన్నా ఆయన పవర్ లో ఉన్నాడా ఏ అధికారమైన ఆయన చేతుల్లో ఉండి అన్యాయం చేస్తున్నారా ఆయన అన్యాయాలు చేసినారా అక్రమాలు చేస్తున్నారని అప్పుడే ఎంపీగా గెలిచినటువంటి ఒక వ్యక్తిని తీసుకెళ్లి మీరు నిర్బంధించినారు రోజుల నెలల నెల రెండు నెలలు మూడు నెలలు కూడా కాదు ఒకటిన్నర సంవత్సరం మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం నలభై సంవత్సరాలు కూడా లేటటువంటి జగన్మోహన్ గారిని మీరు నిర్బంధించలేదా అదే కదా మొట్టమొదటిగా ఎక్కడైనా ఒక పొలిటీషియన్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఒక సంబంధం లేనటువంటి కేసుల్లో అక్రమ కేసుల్లో ఈ రోజుని కూడా మీరు లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఆ రోజు ఏదైతే మీరు అరెస్ట్ చేసినారు ఈ రోజుకి కూడా మీరు గత ఐదు సంవత్సరాల పరిపాలనలో ఉన్నారు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యలో ఇప్పుడు అధికారంలో ఉన్నారు ఎక్కడికి పోయింది మీరు లక్ష కోట్లు అని చెప్పి చెప్పిన మాట సో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటిన్నర సంవత్సరం పాటు నిర్బంధించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు బయట వచ్చి ధైర్యంగా రాజకీయాలు చేసినట్టు కాని ఎక్కడ కూడా పారిపోవాలి మీరు అక్కడ కాదా ప్రారంభించండి రాజకీయ నాయకులను అరెస్ట్ చేసినారే అక్రమ కేసులు పెట్టినారే మరి మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరలా ఇబ్బందుల కష్టాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా అరెస్ట్ చేయించాలని కూడా ప్రయత్నించినారు ఏ విధంగానైనా కూడా అతన్ని లోపల పెట్టనే మనం ఎలక్షన్స్ కి వెళ్ళలేమనే పరిస్థితి కూడా మీరు ఆలోచించినారు అయితే అప్పుడున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి కోఆపరేట్ చేయక మీరు చేయలే సో ఇన్ని కేసులు ఇన్ని నిర్బంధాలు మీరు మొట్టమొదటిగా ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం పాపం తెలుసు అట్లా విషయంలో ఎన్ని కేసులు పెట్టినారు ఎన్ని అక్రమ కేసులు పెట్టినారు సో ఇంత జరిగిన తర్వాత మళ్ళా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎవరి మీద కేసులు పెట్టినారండి చంద్రబాబు నాయుడు గారి మీరు పెట్టాలంటే ఎన్ని కేసులు ఉన్నాయి అప్పటికే ఎన్నో కేసుల మీద బెయిల్ ఉన్నాడు ఆయన వాటిని రద్దు చేయించి ఉండొచ్చు కదా అలానే అమరావతికి సంబంధించినటువంటి స్కామ్స్ కానీ అనేకమైనటువంటి లిక్కర్ స్కామ్ కానీ అన్ని స్కామ్ కూడా ఉన్నాడు ఎక్కడైనా కూడా అన్యాయంగా అరెస్ట్ చేయాలని చూసినారా కేవలం ఏంటంటే డైరెక్ట్ గా ఆ సాఫ్ట్ సాఫ్ట్వేర్ కి సంబంధించినటువంటి సాఫ్ట్ స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి రెడ్ హ్యాండెడ్ గా ఆయన సంతకాలు పెట్టి జరిగినటువంటి ఒక ఇష్యూలో పూర్తి ఆధారాలు తెలిసిన తర్వాతనే ఆయన్ని ఇంకా వేరే వాటిల్లో కూడా అరెస్ట్ చేయకుండా కేవలం ఆ కేసులో మాత్రమే అరెస్ట్ చేసినారు ఆయన ఆ కేసులో బెయిల్ తెచ్చుకుంటారని ఇంకొక కేసులు ఇంకొక కేసులు పెట్టి పీటీ వారెంట్ ద్వారా ఆయన నిర్బంధించాలని కూడా అనుకోలే ఆయన దాంట్లో బెయిల్ తెచ్చుకుంటాడు యాభై రోజుల తర్వాత తెలిసినా కూడా ఆ ఒక్క కేసుకే పరిమితం చేస్తున్నారే కానీ ఇంకొక కేసు పెట్టాల అదే మీరు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఏమైంది చంద్రబాబు నాయుడు గారిని కేవలం యాభై రోజులు అరెస్ట్ చేసినంత మాత్రాన ఒక కేసులో అన్ని దేశాల్లో ఉండే తెలుగు ప్రజలు తిరగబడ్డారని మీరు చెప్తా ఉన్నారే ఎలాంటి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి కేసులో సుమారుగా ఒకటిన్నర సంవత్సరాలు నిర్బంధించి ఈ రోజుకి కూడా మీరు వెంబడిస్తా ఉన్నారే ఎలాంటి సంబంధం లేనటువంటి కేసులు ఆయన పెట్టినారే మరి వీటిలో మీకేం తప్పనిపించట్లేదా ఈ రోజు మా లీడర్స్ మీద సుమారుగా నేను ఇంత పేర్లు చదివినాను ఇరవై మంది లీడర్స్ మీద మీ కేసులు పెట్టినారు సుమారుగా వెయ్యి మంది సెక్రటరీ లీడర్స్ మీద కేసులు పెట్టినారు సుమారుగా పదివేల మందికి పైగా కార్యకర్తల్లో కానీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ లో మీరు కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా నిర్బంధించినారు వాళ్ళందరినీ ఆ కేసుల్లో మీరు వదిలేదా రకరకాల కేసులు పెట్టుకుంటా ఉన్నారు పీటీ వారెంట్ల మీద మరలా మరలా కేసులు పెట్టి మళ్ళా వాళ్ళు బయలు కాకుండా కూడా చూస్తా ఉండారే మరి ఈ పద్ధతులేనా మరి ఇన్ని చేసినా కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది మీద కేసులు పెట్టినారని ఇద్దరు మొగల మీద పెట్టినారు రఘురామ కృష్ణరాజు రోజు ఆయన మాట్లాడతారే జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తా ఉంటే ఆయన్ని ఆ కేసు మీద ఆయన నిందలేస్తా ఉన్నారండి ఉద్దేశంతో కేసు పెట్టినప్పుడు కేవలం ఆయన ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడు ఆరు రోజుల్లో ఆయన బెయిల్ మీద బయట వచ్చినాడు మళ్ళా ఏమన్నా ఆయన కేసు పెట్టి ఆయన పీటీ వార మీద షిఫ్ట్ చేసిన పరిస్థితి ఏమైనా ఉందా లేదే అదే విధంగా అచ్చెన్నాయుడు గాని జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని కానీ వారిద్దరిని అరెస్ట్ చేసినారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎంత దారుణంగా మాట్లాడేదో తెలుసా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అమ్మని చెల్లెలిని మొత్తం వాళ్ళ ఇంట్లో ఉండే ప్రతి మనిషిని కూడా అంత అసభ్యంగా వినరాని మాటలు మాట్లాడితే కూడా ఆయన బస్సులకు సంబంధించి ఒక అక్రమం చేస్తుంటే ఆ కేసులో మాత్రమే ఆయన లోపలి పెట్టినారే కానీ పీటీ వారెంట్ల మీద ఆయన తిప్పి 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 అనేక కేసులు ఏం పెట్టింది లేదే అచ్చెన్నాయుడు గారు కూడా డైరెక్ట్ గా మెడికల్ కి సంబంధించినటువంటి స్కామ్ లో ఉన్నప్పుడు ఆ కేసును ఆ కేసు చూసినారు అంతే తప్ప ఇంకెవరిని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఎక్కడా లేవు రకరకాల కేసులు పీటీ వారెంట్లు పెట్టిన పరిస్థితులు కూడా లేవు నారాయణ గారు ఉన్నారండి ఇక్కడ ఈ మంత్రి నారాయణ గారి మీద ఒక కేసు క్వశ్చన్ పేపర్ కేసు పెట్టినారు ఆయన ఆ కేసును ఆ కేసుగానే పెట్టినారే కానీ ఆయన ఖచ్చితంగా లోపల పెట్టాలా రెండు నెలలు మూడు నెలలు పెట్టాలా అని ఆలోచన చేయాల ఆయన ఇక్కడికి వచ్చే లోపల ఆయన బెయిల్ తీసుకున్నా కూడా దాని గురించి ఎవరు కూడా ఏం మాట్లాడలేదు చట్టం తన పని చేసుకుపోతుంది అనుకున్నారు ఎక్కడైతే ఎంతవరకు అయితే అవసరమైనంత కేసు అంతవరకు పెట్టి వదిలేశారు అంతేగాని వాళ్ళని సాధించాలా వాళ్ళ నెట్లనైనా లోపల నిర్బంధించాలన్న ఆలోచన వైఎస్ఆర్ సిపి ఎప్పుడు కూడా చేయాలా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చేయాలా కానీ మీరు ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు నెలల తరబడి నెలల తరబడి లోపల మగ్గ పెడతా ఉన్నారు ఒక్కొక్కరిని ఇది తప్పు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు వైఎస్ఆర్ సిపి ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఉంది మద్యం కో కుంభకోణం అని చెప్తున్నారు ఏంటండి మద్యం కి సంబంధించి నేను ఒక చోటుగా నేను రెండు అడుగుతాను ఎక్కడైనా కూడా ప్రభుత్వం ఎందుకు ఒకటి మీద కేసు పెట్టాలా ప్రభుత్వానికి సంబంధించి ఆదాయం తగ్గుండుంటే మీరు కేసులు పెడితే అర్థం ఉంటుంది మీరు టీడీపీ గవర్నమెంట్ లో డెబ్బై వేల చిల్లర కోట్లు మాత్రమే ఆదాయం వచ్చింది అదే వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ లో లెక్టర్ కేసు సంబంధించి లక్ష రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది గవర్నమెంట్కి అమ్మకాలు తగ్గించారు కోవిడ్ వల్ల కొద్ది రోజులు అమ్మకాలు జరగలే అయినా కూడా లక్షా రెండు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఆదాయాన్ని చూపించింది వైఎస్ఆర్సిపి మరి అక్కడ ప్రభుత్వానికి ఏం నష్టం జరిగింది పోనీ ప్రజల విషయాన్ని తీసుకుందాం అంతకు ముందు బెల్ట్ షాపులు ఉన్నాయి సుమారుగా నాలుగు వేల చిల్లర షాపులు ఉంటే రెండు వేల చిల్లర షాప్స్ కుదించి ప్రజలకు మధ్యాహ్నం అందుబాటులో లేకుండా చేయాలన్న ఆలోచనతో ముందుకెళ్ళింది అంతకుముందు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో లిక్కర్ షాప్స్ ఉంటాయి వైఎస్ఆర్ సిపి వచ్చిన తర్వాత ప్రభుత్వ దుకాణాలు తీసుకొచ్చి కేవలం లెవెన్ టు నైన్ మాత్రమే అమ్మడం తొమ్మిది గంటల ఒక్క నిమిషానికి కూడా మందు ధరకుండా వ్యాఖ్యలు మందు లేకుండా కూడా చూసినటువంటిది అదేవిధంగా సుమారుగా నలభై నాలుగు వేల బెల్ట్ షాపులు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉంటే ఒక్క బెల్ట్ షాప్ కూడా మీరు వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ లో లేదు ప్రతి షాప్ లో కూడా మీకు పర్మిట్ అంతకు ముందుంటే ఒక్క పర్మిట్ షాప్ కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో లేదు తర్వాత మీరు ఇంకోటి కూడా చెప్తారు క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఏ తీసుకున్నారు అని నేను ఒకటి చెప్తా ఉన్నాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయినా కూడా లేదా ఇప్పుడైనా కూడా మీరు క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఏ చేస్తా ఉన్నారు కదా కేవలం ఆన్లైన్ ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ ఈ అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా ప్రారంభమైందే వైఎస్ఆర్ సిపిలో అంతకు ఆ సిస్టమ్ కూడా లేదు ప్రారంభించిందే ఒక గవర్నమెంట్ సిస్టమ్ తీసుకొని వచ్చి గవర్నమెంట్ సిస్టమ్ లో లిక్కర్ పాలసీని తీసుకొని వచ్చి గవర్నమెంట్ షాప్స్ రన్ చేస్తా ఆ దానికి సంబంధించినటువంటి ఒక విశిష్ట సాఫ్ట్వేర్ ని తీసుకొని వచ్చి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ని ప్రవేశపెట్టిందే వైఎస్ఆర్సిపి మీరు ఏ ఇష్యూలోనైనా తీసుకోండి ఒక ట్రాన్స్పరెంట్ గా ఒక లిక్కర్ లిక్కర్ సంబంధించినటువంటి ఇష్యూని తీసుకొచ్చినటువంటి గంత వైఎస్ఆర్ సిపి దాంట్లో అన్యాయం జరిగింది దాంట్లో ప్రభుత్వానికి ఇబ్బంది కలిగిందని చెప్పి మీరు ఈ రోజు సుమారుగా ముప్పై ఎనిమిది మందిని దాంట్లో ఎదికిచ్చే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు అందులో ఆ క్రమంలో భాగంగానే మిది అరెస్ట్ చేసినారు ఇకపోతే మీరు చెప్పేది ఏంటి ఇక్కడ గ్రావ ఇది ఆ సంబంధించి పార్జీ మీరు చేయలేదా ఇప్పుడు చేయట్లేదా మరి ఆ టైంలో క్వాడ్స్ సరే క్వాడ్స్ ని క్వాడ్స్ గానే చూసి మీరు కేసులు పెట్టినా పర్లే దానికి సంబంధించి బ్లాస్టింగ్స్ అని ఎస్సీ ఎస్టీ కేసులు అని వాటన్నిటిని బట్టి నిర్బంధిస్తారు సరే ఎక్కడికి వెళ్తా ఉన్నాం మాట్లాడకూడదా ఏం చేసినా కేసులు పెడతారా భయపెడతారా ప్రజలతో పోరాడ్డా అవన్నీ ఉండి భయపడే పని అయితే ప్రజల కూడా మాట్లాడడానికి రాజకీయాల్లోకి ఎలా వస్తారు ఎందుకు వస్తారు ఒక్క విషయాన్ని కూటమి ప్రభుత్వం గుర్తు పెట్టుకోవాలా ఎప్పుడు అణిచివేత చేయాలనుకున్నప్పుడు ఎప్పుడు కూడా తిరుగుబాటే వస్తుంది కానీ మంచితనంతో వెళ్ళినప్పుడే మీరు ఒక మంచి పాలన అందించినప్పుడే ఒక ట్రాన్స్పరెంట్ గా మీరు పాలిటిక్స్ చేయగలిగితే ప్రజల దగ్గర సానుభూతి వస్తుంది అంతేగాని మీ ఇష్ట ప్రకారం మీరు చేస్తారంటే మాత్రం తప్పకుండా ప్రజల తరపున పోరాడడంలో ఎక్కడ కూడా వెనుకాడేది ఉండదు ఎవరైతే ఈ రోజు అరెస్ట్ అయినారో వారందరికీ కూడా వైఎస్ఆర్ అండగా ఉంటుందని మాత్రం తెలియజేస్తా